మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి, మనం కూడా పని చేయాలి, కష్టపడక్కర్లేదు. దాన్ని సిస్టమేటిక్గా రన్ చేసి ప్రొఫెషనల్గా రన్ చేస్తే అది వైబుల్ అవుతుంది ఆటోమేటిక్గా. కాబట్టి నువ్వు కూడా ఎంతో పని అన్సెటిల్, ఏమి అన్సెటిల్మెంట్ ఉంది దాంట్లో? ఎవరు చెప్పారయ్యా నీకు? ఎవడు చెప్పాడు? బుద్ధి ఉండాలి. ఏం ఏం తీసుకోవాలి? ఏం తీసుకుంటారు? పన్నెండు వేల కోట్లు ఇస్తే ఏం తీసుకుంటారు? నీకు వచ్చి మీ ఇంటికి వచ్చి చెప్పాలా నేను ప్రైవేటైజ్ చేయనని? ఎన్ని ఎన్ని గంటలు చెప్పాలి? తమాషాగా ఉంది మీకు. ఒక రేపటి నుంచి నువ్వు నేను పని చేయను, నాకు డబ్బులు ఇమ్మని అడిగితే ఎవరు చేస్తారా? ఈ రాష్ట్రం కాబట్టి ఇంకొక రాష్ట్రానికి పోతారు. ఎక్కడుందా నీకు? పన్నెండు వేల కోట్లు పెడితే కనీసం నీకు కూడా, నువ్వు చదువుకున్నాడువే కదా, నీకు మామూలు వాళ్ళకి గుర్తు ఇదేంటి?
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు స్టీల్ ప్లాంట్లో అంటే స్టీల్ ప్లాంట్ కార్మికులు నిరాహార దీక్ష చేస్తూ ఉంటే వారి దగ్గరికి వెళ్ళి ఆయన సంఘీభావంతో వారు చేసిన నిరాహార దీక్ష వాళ్ళని ఉద్రేకపరుస్తూ మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం.
మన పల్లా శ్రీనివాస్ యొక్క నిరవధిక నిరాహార దీక్ష. ఆయన ఊపిరి పోశాడు, వీళ్ళు ప్రాణం తీయాలనుకున్నారు. ఇప్పుడు నేను అడుగుతున్నా, అందరం కలిసి కాపాడుకుంటామా లేదా అని అడుగుతున్నా. ఇప్పుడు చెప్పండి, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం, కలిసి పోరాడుతాం, కలిసి పోరాడుతాం, అందరం ఒకటవుతాం, సంఘటిత శక్తిగా తయారవుతాం. విశాఖపట్నం ఉక్కు అనేది మన ఆత్మ, విశాఖ ఉక్కు.
చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఎలా మాట్లాడుతున్నారు అంటే స్టీల్ ప్లాంట్ మీకు ఊరికే పని చేయకుండా జీతాలు ఇవ్వాలా అని అంటున్నారు. అంటే క్యాప్టివ్ మైన్స్ అనేవి వీళ్ళకి తీసుకురావాలి కదా, వీళ్ళకి ఇస్తేనే కదా వాళ్ళు స్టీల్ ప్లాంట్ని వాళ్ళు రన్ చేయగలుగుతారు. కానీ ఆ క్యాప్టివ్ మైన్స్ కోసం కేంద్రాన్ని అడగకుండా, ఎందుకంటే ఇప్పుడు కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ నిలబడింది అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క సపోర్ట్ వల్లనే అక్కడ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏది కావాలంటే అది డిమాండ్ చేయొచ్చు. కానీ ఆయన మాట్లాడే మాటలు చాలా ఆశ్చర్యం కలిగిస్తూ ఉన్నాయి. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కార్మికులకు అంటే స్టీల్ ప్లాంట్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అది నిజంగా బాధాకరం. క్యాప్టివ్ మైన్స్ తీసుకొని రావాలి, వీళ్ళకి జీతాలు ఇవ్వాలి, అది స్టీల్ ప్లాంట్ మళ్ళా రన్ అవ్వాలి. కొన్ని వేల మంది దాని మీద ఆధారపడి బతుకుతున్నారు. దాన్ని ప్రైవేటైజేషన్ చేస్తే జరిగే నష్టాలు, ఎంతమందికి నిరుద్యోగం అనేది, మళ్ళా ఎంతమంది రోడ్డు మీద పడతారనే విషయాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. కానీ ఆయన ప్రతిదీ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. దీని గురించి సిపిఐ రామకృష్ణ గారు మాట్లాడుతున్నారు, ఒకసారి విందాం.
విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు వారి వాళ్ళ భారతదేశంలోనే టాటా స్టీల్ కంటే కూడా ఈరోజు విశాఖ స్టీల్ అంటేనే బ్రాండ్ ఇమేజ్ ఎక్కువ ఉంది. తర్వాత అనేక అవార్డ్స్ సాధించారు. విశాఖ నగర అభివృద్ధిలో కూడా Vizag steel plant ప్రత్యేకతను ఎవరు కూడా దాన్ని తక్కువ చేసి చూడలేరు. అలాంటి విశాఖ కార్మికులు పని చేయకుండానే జీతాలు తీసుకుంటారని, మీకు ఎన్నిసార్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు నిధులు ఇవ్వాలని అడుగుతా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు గారికి పబ్లిక్ రంగం పైన ఉన్న వ్యతిరేకత స్పష్టంగా ఇందులో వ్యక్తమవుతా ఉంది. పైగా విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులందరూ యూనియన్లు, రాజకీయ పార్టీలు కోరుతున్నది ఏమంటే Visakha steel plant captive mines ఇవ్వండి, లేదా సెయిల్లో విలీనం చేయమని వారు కోరితే నువ్వు క్యాప్టివ్ మైన్స్ కేటాయించవు, దాని గురించి మేము మాట్లాడరు. పైగా సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యులందరూ కూడా కేంద్ర మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీకి క్యాప్టివ్ మైన్స్ అడుగుతూ ఉన్నారు. విశాఖ స్టీల్ ప్లా ఫ్యాక్టరీకి మీరు క్యాప్టివ్ మైన్స్ అడగరు, మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీకి క్యాప్టివ్ మైన్స్ అడుగుతారు. పైగా మరి విశాఖ కార్మికులు నిందిస్తూ మీరు మాట్లాడతారు. కాబట్టి ఏమంటే చంద్రబాబు నాయుడు గారు ముందు నుంచి కూడా ఈయన ప్రైవేట్ రంగానికి అనుకూలము, ప్రభుత్వ రంగానికి వ్యతిరేకము, పరిశ్రమలన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉండాలి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ని ప్రైవేట్ చేతికి అప్పచెప్తా ఉన్నావు, మెడికల్ కాలేజీలు ప్రైవేట్కి అప్పచెప్తా ఉన్నావు, టూరిజం డిపార్ట్మెంట్లో ఇరవై రెండు హోటల్స్ ఉంటే వాటిని ప్రైవేట్కి అప్పచెప్తా ఉన్నావు. మరి నువ్వు ఎవరిని పరిపాలిస్తావో మాకు అర్థం కావడం లేదు. నువ్వు ఎవరిని పరిపాలించాలనుకుంటావు? ఇంత పెద్ద సీనియర్ లీడరు సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అంటే ఇవాళ కార్పొరేట్లు ఊడిగం చేయడమే సంపద సృష్టి అని అడుగుతా ఉన్నా.
జగన్ గారు ఎలక్షన్స్ ముందు చెప్పారు, నేనున్నాను కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ జరగకుండా ఆపగలిగాను. ఒకవేళ నాకు కనుక మీరు ఓటు వేయకుండా చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పేసి ముందే చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఆయన మాటలతో బలి మాయ చేశారు. మొత్తానికి ఓట్లయితే ఎంచుకున్నారు. కానీ ఈ రోజున స్టీల్ ప్లాంట్ గురించి ఆయన ఆయన స్వయంగా ఏం చెప్తాడంటే చంద్ర సారీ మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానికి మేము సపోర్ట్ గా ఉంటామా కానీ వ్యతిరేకంగా మేము మాట్లాడమని చెప్పేసి అన్నాడు. నిజంగా చాలా వింతగా అనిపించింది. ఎందుకు ఇంత దారుణంగా మాట మారుస్తున్నాడు? ప్రజలు గమనిస్తున్నారు కదా, కార్మికులు గమనిస్తున్నారు కదా. ఈ ఈ భారతదేశంలో మంచి చేసే వాళ్ళకి ఉండే వాల్యూ కన్నా అబద్ధాలు చెప్పే వాళ్ళకి వాల్యూ ఎక్కువ ఉందా అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు ఎంతవరకు సమంజసం అనేది వాళ్ళే ఆలోచించుకోవాలి. మనం అధికారంలో ఉన్నాం, మనం ఏమని చేయగలం అని చెప్పేసి అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అధికారంలోకి రాకముందేమో ఈ స్టీ ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మేము వాడు అడ్డుకుంటాము, ప్రజలు మేము ఆదుకుంటాము, కార్మికులను ఆదుకుంటామని చెప్పేసి ఆయన ఎవరైతే అక్కడ ఆ నిరాహార దీక్షకు ఆయన లీడ్గా ఉన్నాడో ఆయన ఆకాశానికి ఎత్తుతూ పొగుడుతూ పల్లం శ్రీనివాస్ గారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన గురించి మాట్లాడు అలా మాట్లాడే మాట. నిజంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందేమో రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తాను బేషరతుగా అని చెప్పేసి అన్నారు. కానీ ఆ ఎలక్షన్స్ ఎలక్షన్స్ అయితే ఆయన గెలిచారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన సరిగ్గా రుణమాఫీ చెయ్యలేదు. ఏ వన్ టైం సెటిల్మెంట్ అన్నాను, లక్ష రూపాయలు ఇచ్చేసాను, అయిపోయింది, ఇంకంతే, నేను ఎప్పుడు అన్నాను పూర్తిగా రుణమాఫీ చేస్తానని చెప్పేసి, నేను ఎప్పుడు అన్నాను అని చెప్పేసి ఆయన మాట్లాడిన మాటలు యూట్యూబ్లో ఇంకా ఉన్నాయి. ఆ వీడియో నేను ఏది కూడా నా సొంతగా నేను ఏది మాట్లాడను, ఏ ఏదైనా సరే వారు స్వయంగా మాట్లాడిన మాటలను ఉటంకిస్తూ నేను వీడియో చేస్తున్నాను. దయచేసి అది గమనించండి, నా సొంత మాటలు కాదు. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రంలో సోషల్ మీడియాలో ఎవరైనా వీడియోలు పెడితే ఏదైనా మాట్లాడితే వాళ్ళు అరెస్ట్ చేయడం అనేది ఒక చాలా చాలా చిన్న విషయం అయిపోతుంది. కోర్టులు ఎన్నిసార్లు చెప్పినా కూడా, కోర్టులు ఎన్నిసార్లు ముట్టికాయ వేసినా కూడా సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేయడం, వాళ్ళు జైల్లో పెట్టడం అనేది చాలా సాధారణ విషయం అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో. నేను మాట్లాడేది ఏదైనా సరే పూర్తి కంటెంట్ ఆయా రాజకీయ నాయకులు అటు జగన్మోహన్ రెడ్డి కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు స్వయంగా మాట్లాడిన మాటల్ని మీకు చూపిస్తూ వీడియోస్ చేస్తాను. కావాలంటే వాటి లింక్లు కమెంట్ బాక్స్లో ఉంటే ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్లో ఉంటే చూసుకోండి, చూసి మీరు వెరిఫై చేసుకోండి. ప్రజలందరూ గమనించాలి, మీరు కూడా ఒక అనాలిసిస్కి రావాలి, మీరు కూడా ఆలోచించాలి. సో ఈ వీడియో నచ్చితే అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్. సో అల్టిమేట్గా చంద్రబాబు నాయుడు గారు ఇటు స్టీల్ ప్లాంట్ కార్మికులు కానీ, అక్కడ వైజాగ్లో ఆయన నమ్ముకున్న కార్యకర్తలు కానీ, లేదంటే అభిమానులు కానీ, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన నమ్మి ఓటేసిన రైతులకు కానీ, అంటే రుణమాఫీ కోసం ఆయన నమ్మిన నమ్మి ఓటేసిన రైతు మా రైతు రైతులను కానీ వీళ్ళందరినీ కూడా మోసం చేసినట్టే కదా. అప్పుడు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి లక్ష రూపాయలు వేసేసి నేను అంతా అయిపోయింది చేసేసాను అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత లక్షన్నర ఏదో వేసి అన్నారు, కానీ దాని మీద అది అందరికీ అందలేదు, క్లారిటీ లేదు దాని మీద. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని మనం సాధించుకున్న స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ మేము అడ్డుకుంటాం అని చెప్పేసి మాట ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఇలా disinvestment గురించి మాట్లాడటం, వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడటం, పన్నెండు వేల కోట్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకు ఉంచుతారు స్టీల్ ప్లాంట్ అని చెప్పేసి మీరు అసలు పనులు చేయకుండా జీతాలు తీసుకుంటున్నారని చెప్పేసి అలా మాట్లాడటం చాలా బాధాకరం. చంద్రబాబు నాయుడు గారు మీరు ఇలా మాట్లాడడం కరెక్టా? ఎంతవరకు ఎంతవరకు కరెక్ట్ సార్? ఒకసారి మీరు ఆలోచించండి. కార్మికులు మిమ్మల్ని నమ్ముకొని మీకు ఓట్లు వేశారు, మిమ్మల్ని గెలిపించారు. ఈ రోజున వాళ్ళని మీరు అసలు పనులు చేయకుండా జీతాలు తీసుకుంటున్నారు, అందుకే ఇది వెళ్ళిపోతుందని చెప్పేసి చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఆలోచించండి. Thank you.